నమస్తే. జూలై మంత్ 29వ తారీఖు చాలా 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 ముఖ్యమైన రోజు. ఇది ఖచ్చితంగా క్యాలెండర్లో మార్క్ చేసుకోవాల్సిన రోజు. రెండు రకాల రీజన్లు. ఒకటి, ఈ రోజున Sravanamasam మంగళగౌరి వ్రతం చేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ రోజున నాగుల పంచమి కూడా ఉంది. మీరు గనక చూసుకుంటే మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం చేసుకుంటే భార్యాభర్తల మధ్య చక్కగా అన్యోన్యత పెరుగుతుంది. ఎవరికైతే డైవర్సుల కేసులు అవుతూ ఉన్నాయో, కుజదోషంతో బాధపడుతూ ఉన్నారో వీళ్ళందరూ ఈ యొక్క వ్రతాన్ని ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోండి. దీనితో పాటు మీకు నాగుల పంచమి కూడా ఉంది. ఎవరైతే గనక కాలసర్పదోషంతో బాధపడుతూ ఉన్నారో, రాహుకేతుల యొక్క దోషంతో బాధపడుతూ ఉన్నారో, పిల్లలు సరిగా పుట్టడం లేదో టయానికి, లేదంటే మిస్క్యారేజ్ అవుతూ ఉన్నాయో, పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య మనస్పర్ధలు ఉన్నాయో, ఇలా జీవితంలో అన్నీ ఉండి దేనికి సుఖంగా మేము లేకుండా ఉన్నా అని అనుకుంటున్నారో, వీళ్ళకి ముఖ్యంగా వంశాభివృద్ధి జరగాలి అని మీరు కనుక అనుకుంటే ఈ రోజున ఖచ్చితంగా నాగులకి పూజ చెయ్యండి, మంగళగౌరి వ్రతం చెయ్యండి. ఒకే రోజు రెండు దివ్యమైన పండగలు ఉన్నాయి. ఖచ్చితంగా మిస్ కాకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలి, సత్సంతానం కలగాలని, భార్యాభర్తలందరూ అన్యోన్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.